పెళ్లి చేసుకోబోయే అమ్మాయి గర్భవతి అని తెలిసి ఏంటిది అని అడిగితే నువ్వే చేసావని చెప్పేసి రిటర్న్ కంప్లైంట్ పెట్టారు అని వాపోయాడు షన్ను. అసలు షన్నుకి జరిగినటువంటి అన్యాయం ఏంటి, ఎలాంటి న్యాయం కావాలని కోరుకుంటున్నాడో తన్నే అడిగి తెలుసుకుందాం.
అయితే నాకు తెలిసిన వారి ద్వారా ఈ పాపది ఒక ఫోటో అనేది నాకు వచ్చిందనమాట. ఇమేజ్ వచ్చి ఇట్లా చూసుకో మరి సెట్ అవుతుంది నీకంటే, నాకు ఫోటో చూడంగానే అమ్మాయి నచ్చింది. సరే ఓకే అని చెప్పి వాళ్ళ మదర్ని కన్స్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని కన్సల్ట్ అయ్యి పెళ్లి చేసుకుందాం మనం ఇంక ఇట్లా అది అని చెప్పి మాట్లాడినాం మొత్తం. అయితే ఒకరోజు ఏం జరిగింది, ఆ పిల్ల ఇట్లా మేము వెళ్ళాము. అయితే పాపను చూద్దామని చెప్పేసి అని పిలిపించి చూపించండి నాకు అని చెప్పేసి అంటే రెడీ అయ్యింది. కానీ ఆ పిల్ల ఇట్లా డేట్లో ఉంది, కనిపి ఇప్పుడు కడుపులో నొప్పిగా ఉంది, రావడానికి బయటకు వచ్చి నేను చూడటానికి ఇబ్బంది అవ్వదయ్యా అంటే సరే జస్ట్ నేను నార్మల్గా చూసి వెళ్ళిపోతానంటే మంచం మీద మంచం మీద తను ఇట్లా నిద్రపోయింది. వాళ్ళ మదర్ అన్నారు ఆ పిల్ల కింద పడింది, కాలు ఇరిగింది. వెళ్ళేపాటికి ఆ పాపకి ప్రెగ్నెన్సీ ఉంది. ఏందండి ఇదంటే నువ్వే చేసినావు అని చెప్పేసి వాళ్ళ రివర్స్లో పోటీ అయింది నాకు.
నీ పరిచయమే మూడు నెలలు, మూడు నెలల్లో తొమ్మిది నెలల కడుపు వచ్చేస్తుందా?
అంటే నేను వెళ్ళి మాట్లాడినా కదా ఆమెతో, ఆమె రూమ్లోకి వెళ్ళి మాట్లాడా కదా, అప్పుడే నువ్వు చేసావు ఇట్లా మా అమ్మాయితో, నువ్వే ఇట్లా కలిసావు ఆ పిల్లతో.
వినడానికే బాలా. ఇరవై రోజుల్లో కడుపు వచ్చేస్తుందా పైకి?
అది నేనన్నా ఇంత కడుపు నువ్వు ఇరవై రోజులు యాడ్ నుంచి వస్తుందమ్మా మీకు, నేను చేశాను అంటారేంటి, మీకు తమాషాలు ఏమైనా పడుతున్నారా, ఇట్లా ఇది కరెక్ట్ కాదు ఇది అని చెప్పేసి నేను గొడవ పెట్టుకున్నా ఇట్లా.
ప్రెగ్నెన్సీ నీ వల్లే వచ్చిందని ఇరవై రోజుల్లో అన్నారు అంటే మీకు డౌట్ రాలేదు వీళ్ళు ఏదో చేటర్స్ అని?
అవును అర్థమైపోయింది. ఇంక అక్కడ లైవ్లో అక్కడ మొత్తం అక్కడ చుట్టుపక్కల వాళ్ళందరికీ నమ్మించేశారు కూడా, పెళ్లికి ముందే కడుపు చేశాడు అది ఇది అని చెప్పేసి అని.
అది అబార్షన్ చేయించడం కుదరలా, ఎవడో ఒకడికి అంటగట్టాలని అంటగట్టేశాడు.
ఆ మైండ్ సెట్తోనే ఉంది. వాళ్ళ మమ్మీ అయితే ఫుల్ ఫ్రాడ్ అనమాట. ఇట్లా
ఆ అమ్మాయిని అడగపోయావు గట్టిగా, అసలు నీకు నాకు ఎంత పరిచయం?
అడిగినా పవర్ని అసలు గట్టి అడిగితే నేను అంటుంది నువ్వే చేసావు కదా అంటుంది.
ఏమంటుంది ఆ అమ్మాయి? అమ్మాయి కూడా అంటుందా?
అమ్మాయి కూడా అంటుంది నువ్వే చేసావు కడుపు.
సరే నువ్వైతే నిజం చెప్పు, నిజంగానే ఆ అమ్మాయి త్రీ మంత్స్ నుంచే పరిచయమా అంతకు ముందు నుంచే పరిచయం?
వామ్మో తెలియదండి నాకు, ఆమె ఎవరో కూడా తెలియదండి. నేను ఫోటో చూసి వెళ్ళినా నేను అసలు నచ్చలేకపోయినా.
కాదు షన్ను, పెళ్లి చూపులు ఉన్నది అని చెప్పి దుప్పట్లో పడుకోవటం ఏంటి అమ్మాయి?
ఇంకా మా ఇంట్లో అయితే ఇంకా నిజమేమో అనుకుంటున్నారు వాళ్ళు, ఎప్పటి నుంచో ఆ పిల్ల ఏమో తెలిసేమో అన్న ఫీలింగ్లో.
మరి పోలీస్ స్టేషన్లో వెళ్ళి కేసు వేసుకుంటే నిజా నిజాలు బయటపడతాయండి.
పోలీస్ స్టేషన్లో కూడా అదే చెప్తున్నారు వాళ్ళు. స్టేషన్కి వెళ్ళటం జరిగింది ఆల్రెడీ. వాళ్ళని ఏమన్నా అట్లా వాళ్ళు పోలీస్ వాళ్ళని కూడా నమ్మిస్తున్నారు, చెప్తున్నారు ఇట్లా అమ్మాయి చెప్తుంది కదా నా కడుపు చేసింది ఈ అబ్బాయి అని చెప్పేసి అని.
సో మొత్తం కలిపి ఆ అమ్మాయిని నీకు అంటగడదాం, పెళ్లి చేసేద్దాం అని చెప్పేసి చూస్తున్నారు.
అంటే తను ఫోటో తీ పంపించాడు, తను ఫోటో మాకు పంపించాడు కదా మేడం. ఆ టైం ఇప్పుడు మా పాప ఏముందంటే ఇతనే మా మమ్మీ ఇట్లా ప్రెగ్నెన్సీ చేసి చెప్పిందనమాట.
అబ్బా! ఆ!
దానివలన తనే చేశాడేమో ఇంకెట్లయినా
ఫోటో పంపించినప్పుడు చెప్పటం ఏంటమ్మా, నువ్వేం మాట్లాడుతున్నావు, నీకు మైండ్ ఉందా అసలు?
అంటే మేము అడుగుతానే ఉన్నాం మేడం, తనే చ భయపడుతుంది చెప్పటానికి.
ఏది లవ్ చేసిన అబ్బాయి ఎవడో చెప్పడానికి భయపడుతుందా? గోబల మీద నాలుగు పీకేవాళ్ళలాగా కడుపు తెచ్చుకొని ఇంట్లో పడుకుంటే జో కొడుతున్నావా?
మీరు నమ్ముతున్నారా?
మరి ఎవరైనా కన్న కూతురు మాటే నమ్ముతారు కదా.
కదా మీ కన్న కూతురు గురించి ఇదే ఫస్ట్ టైం ఆ అమ్మాయి ప్రెగ్నెంట్, ఇంతకు ముందు కూడా ప్రెగ్నెంట్ అయిందా?
లేదండి.
మరి ఎలాగే మాట్లాడతాం.
కాదమ్మా, నీకు సంబంధం వచ్చింది కదా, వచ్చినప్పుడు ఆ అమ్మాయి చెప్పింది ఇతనే అని, వాళ్ళ ఇంట్లో వాళ్ళంతా వచ్చినప్పుడు నీకు దొరికేసినట్టే ఒక రకంగా.
వాళ్ళందరినీ నుంచోబెట్టి అడిగేయాలి కదా, మీ అబ్బాయి మా అమ్మాయికి కడుపు చేశాడంట.
మరి మా పాప చెప్తుంది కదా ఇప్పుడు ప్రెగ్నెన్సీ చేసింది తనే అని చెప్పేసి.
అప్పుడు నువ్వు అడగాలి కదా, అప్పుడు ఎందుకు అడగలా? డే ప్రెగ్నెన్సీ ఉంటే డేట్ ఎట్లా వస్తుంది సార్?
ఆ, అదే డేట్ అంటున్నారు, మళ్ళీ దుప్పటి కప్పాను అంటున్నారు.
అవును సార్, ఇప్పుడు తనకొక్కడికి తెలుసు అనుకున్నాం మేము,
వాళ్ళ అమ్మ వాళ్ళకి తెలియకూడదని పడుకోబెట్టారా?
పక్కన వాళ్ళకి.
మిగతా ఫ్యామిలీ మెంబర్స్ తెలియకూడదనా?
మరి అతనేం మాయ చేశాడో, మరి అతనేం చెప్పాడో మాకు మాత్రం ఏం తెలుసు.
అతని మాయ అయితే మీది మీదేమంటే
మాయ చేసి మంత్రం వేయడానికి మీరు మామూలుగా పైనుంచి దిగొచ్చారు కదా ఇద్దరు. ఇంకా
దిగిరా వచ్చేది ఏముంది ఇప్పుడు.
మంచి మంచి చెడ్డ ఉండదు, ఇక్కడి నుంచే లెగుస్తా చెప్తున్నా.
మిద్దరం లవ్ చేసుకున్నాం మేడం. లవ్ చేసి ప్రెగ్నెంట్ చేసినాకనే కదా మేము వచ్చింది.
ఒక్క నిమిషం నానా.
ఏం చెప్తున్నారు వీళ్ళు? నీ కడుపు మీద చేసుకుని చెప్పి నేను చేశాను నీ
మా మమ్మీ మేము ప్రామిస్ చెప్తున్నా నువ్వే కడుపు చేసావని.
దుప్పటి కప్పుకున్న అమ్మాయి దుప్పటి ఎందుకు కప్పారని అడగలేదు, ఇప్పుడు అడుగుతున్నాం.
లవర్స్ అన్నాక అన్నీ ఉంటాయి కదా మేడం.
ఏమని దుప్పట్లు కప్పుకోవడమా? మీ దృష్టిలో అవే.
మాట్లాడితేనే అయిపోతుందా మేడం? మరి ఎవిడెన్స్ కావాలి కదా.
మరేం కావాలి నీకు? సిగ్గే లేదు నీకు. సరే ఓకే, ఇంత సీరియస్గా మాట్లాడుతుంది కదా సార్, డిఎన్ఏ టెస్ట్ చేయిద్దాం. డిఎన్ఏ టెస్ట్కి యాక్సెప్ట్ చేయి, ఇప్పటికిప్పుడు చేయిస్తాం కోర్టు పర్మిషన్ తీసుకొని.
ఆ అబ్బాయి రెడీగా ఉన్నాడు.
బ్రేక్ ఇవ్వండి, షోకి బ్రేక్ ఇవ్వండి. ఏం లేదండి, జైలుకు పంపించడమే. ఇప్పుడు ఈ రకంగా డబ్బులు వసూలు చేస్తూ వీళ్ళ మీద ఫాల్స్ కేసులు ఫైల్ చేసి కోర్టుల చుట్టూ తిప్పుతున్న మీలాంటి వాళ్ళందరికీ బుద్ధి రావాలి. ఇప్పుడు ఇప్పుడు అదే చేయిస్తా, అదే చేయిస్తా నాగు. ఏం డ్రామాలు అమ్మో, డబ్బు వసూలు చేసే బ్యాచ్.
థర్డ్ మంత్ కూడా కాదండి, ఫిఫ్త్ మంత్ కడుపు అది.
ఫిఫ్త్ మంత్ లా ఉంది పిల్ల. ఏయ్ చెప్పండి,
కూర్చోండి.
ఇది ఏ స్టేజ్ అనుకొని వచ్చారో తెలుసా మీకు? తెలిసే వచ్చారా తెలియక వచ్చారా? పోలీస్ స్టేషన్ లో కోర్టులో డ్రామాలు ఆడేద్దాం అనుకుంటున్నారా? లా అండ్ ఆర్డర్ మీకు అంత చీప్గా కనిపిస్తుందా? ఈవిడ కోసం ఒక హాఫ్ అన్ అవర్ బ్రేక్ ఇచ్చుకొని చేయాల్సి వచ్చింది.
మరి ఈ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్యాకుల గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు. నమస్తే సార్.
నమస్తే.
షన్ను అనే వ్యక్తి ఒక సమస్యతో ఇక్కడి వరకు వచ్చారండి. అతనికి వచ్చినటువంటి సమస్య ఏంటో తను అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
మేడం నమస్తే సార్. నమస్తే మేడం.
మీ ఫుల్ నేమ్ కూడా షన్నుయేనా?
షన్ను ఎడ్లా షన్ను నా పేరు.
Okay okay, done done. ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఇక్కడ గుంటూరు మేడం.
గుంటూరు. ఏం చేస్తూ ఉంటారు?
నేను గుంటూరులో మామూలు జాబ్ చేస్తున్నా మేడం ప్రజెంట్.
జాబ్ చేస్తున్నారు. ఓకే. పెళ్ళైందా?
లేదు మేడం, దాని ఆ పర్పస్ మీదే ప్రజెంట్ ఇక్కడ రావడం జరిగింది కూడా. ఒక చిన్న మోసం జరిగింది నాకు.
ఓకే. ఏమైంది?
ఆ పాప ఒక పాపని ఇట్లా మ్యాట్రిమో ద్వారా ఒక
పాప అమ్మాయా?
అమ్మాయి, పాప అని పిలుస్తాం కదా అట్లా. అయితే అమ్మాయిని నేను ఇట్లా మ్యాట్రిమో ద్వారా ఒక అమ్మాయిని చూసా. అయితే అది మొత్తం ఫేక్ వస్తున్నాయి, అంటే ఫేక్గా మామూలుగా డబ్బులు అడగటము, మోసం చేయటం అట్లా చేస్తున్నారు మ్యాట్రిమోలో చాలా వెబ్సైట్లు అట్లు అట్లు ఇట్లు.
ఓకే.
అయితే నాకు తెలిసిన వారి ద్వారా ఈ పాపది ఒక ఫోటో అనేది నాకు వచ్చిందనమాట, ఇమేజ్ వచ్చి ఇట్లా చూసుకో మరి సెట్ అవుతుంది నీకంటే. నాకు ఫోటో చూడంగానే అమ్మాయి నచ్చింది. సరే ఓకే అని చెప్పి వాళ్ళ మదర్ని కన్స్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని కన్సల్ట్ అయ్యి పెళ్లి చేసుకుందాం మనం ఇంక ఇట్లా అది అని చెప్పి మాట్లాడినాం మొత్తం. అయితే ఒకరోజు ఏం జరిగింది, ఆ పిల్ల ఇట్లా మేము వెళ్ళాము, ఆ పిల్లని చూపించమంటే
ఎంతకాలం క్రితం అమ్మా ఈ సంబంధం వచ్చి?
ఇదా జస్ట్ ఒక త్రీ మంత్స్ అవుతుంది ఇప్పుడు జరిగి.
త్రీ మంత్స్ ఏనా?
అయితే పాపను చూద్దామని చెప్పేసి అని పిలిపించి చూపించండి నాకు అని చెప్పేసి అంటే రెడీ అయ్యింది. కానీ ఆ పిల్ల ఇట్లా డేట్లో ఉంది, కనిపి ఇప్పుడు కడుపులో నొప్పిగా ఉంది, రావడానికి బయటకు వచ్చింది, చూడటానికి ఇబ్బంది అవ్వదయ్యా అంటే సరే జస్ట్ నేను నార్మల్గా చూసి వెళ్ళిపోతానంటే మంచం మీద మంచం మీద తను ఇట్లా నిద్రపోయింది. ఎట్లా అంటే ఆల్రెడీ పెళ్ళి ఉంటుంది కదా, శారీ శారీ ఉంది, శారీ మీదే ఉంది, శారీ మీద ఉంది, దుప్పటి కప్పుకొని ఉంది. వెళ్ళినా మాట్లాడినా అట్లా కాంటాక్ట్ నెంబర్ అడిగితే నెంబర్ ఇవ్వలేదు. సరేలే పద్ధతి కల్లోళ్ళు అనుకుంటా.
కాదు, ఎంత కడుపు నొప్పి అయినా నువ్వు వచ్చావు అంటే కనీసం లెగిసి చూస్తుంది కదా.
అది నాకు అర్థం కాలేదు, మరి రాలేదు. మాట్లాడారు లోపలికి అయితే వెళ్ళి మాట్లాడా కదా నేను. సరే మాట్లాడినా మంచి ఫ్యామిలీ అనుకున్నా, ఇంకా నెంబర్ ఏమి ఇవ్వపోయేసరికి ఇంకా మంచి ఫ్యామిలీ అట్లా అనుకుంటాం కదా సార్, నెంబర్ అడగకపోతే ఇవ్వకపోతే
మంచి అమ్మాయి అనుకున్నాడు.
అంటే టెన్షన్ అవుతుంది. ఏంటంటే తెలియదు, ఇవన్నీ తెలియదు కదా, షోస్ ఇదంతా ఎంత వచ్చి చెప్పి నలుగురు అందరూ తెలుస్తుంది కదా. అందుకోసం
పర్లేదులేమ్మా, నువ్వు ఇక్కడేం మా మొహాలు కనిపించట్లేదు కదా, ఇబ్బంది పడకండి.
అందుకోసం అని చెప్తే కొంచెం టెన్షన్ అవుతుంది.
పర్లేదు పర్లేదు చెప్పండి.
పర్లే, నిదానంగా చెప్పండి.
అయితే ఆమె ఆ పాప ఉంది కదా, ఇంకా నెంబర్ ఇవ్వలేదు, ఇంకా మంచి పిల్ల ఇట్లా మొత్తం మంచి ఫ్యామిలీ అని చెప్పి అనుకున్నా. సరే వాళ్ళ మదర్తో మాట్లాడినా, ఇంకా మ్యారేజ్ సెట్ చేసుకుందాం ఇట్లా అని చెప్పేసి. ఒకరోజు ఇట్లానే ఫోన్ చేశారు వాళ్ళు. ఇంకా మ్యా పలా ఒకరోజు డేట్ అనుకున్నాం, సెట్ అయింది అంత మ్యారేజ్ ఇదంతా సెట్ అయిన రోజు వాళ్ళ మదర్కి కాల్ చేసి రేపే కదా మరి ముహూర్తం టైం అది ఇది అని చెప్పి మాట్లాడుకోవాలి కదా, అందుకని కాల్ చేసి వాళ్ళ మదర్ అన్నారు ఆ పిల్ల కింద పడింది, కాలు ఇరిగింది అనేసి చెప్పింది. అది నా అర్థం కాదు, తెల్లారితే పెళ్లి పెట్టుకుని కింద పడింది అన్నారని చెప్పేసి అని నా అర్థం కాదు, ఇంకా స్ట్రైక్ అయినా కొంచెం ఏం అర్థం కాల. సరే ఇట్లా కాదని చెప్పేసి అని వీళ్ళకి చెప్పకుండా నేను డైరెక్ట్ వీళ్ళ ఇంటికి వెళ్ళిపోయినా. వెళ్ళేపాటికి ఆ పాపకి ప్రెగ్నెన్సీ ఉంది, ఇట్లా కడుపుతో ఉంది. ఒక్కసారిగా నేను షాక్ అయిపోయా. ఇంకా అట్లా
మీరు ఫస్ట్ టైం వెళ్ళి చూసినప్పటికీ మళ్ళీ పెళ్లి టైంకి ఎంత గ్యాప్ ఉందండి?
రెండోసారి చూసినప్పుడు ఫస్ట్ టైంకి ఒక ట్వంటీ డేస్ అట్లా ఉంటుంది. అంటే అప్పుడు దుప్పటి కప్పుకుంది కదా, తెలియలా, దుప్పటి కప్పుకుని ఉంది అప్పుడు తెలియలా నాకు.
అంటే అప్పుడు పడుకోని ఉంది కాబట్టి నీకు కనిపించలేదు అంటున్నా.
నేను డైరెక్ట్ వెళ్ళి చూసేపాటికి తను ప్రెగ్నెంట్ ప్రెగ్నెన్సీ కదా, ఇంకా ఏందండి ఇదంటే నువ్వే చేసినావు అని చెప్పేసి వాళ్ళమ్మ రివర్స్లో పోటీ అయింది నాకు.